హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీ పేరు కానీ ఎన్ అక్షరంతో కానీ స్టార్ట్ అవుతే మరి మీ ఎన్ అక్షరంతో ఉండే రహస్యాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. మీ పేరు ఎన్ అక్షరంతో ప్రారంభమైతే న్యూమరాలజీ ప్రకారం మీ పేరులోని మొదటి అక్షరం దేనిని సూచిస్తుందంటే ఎన్ అక్షరం బుధుడు పాలించే సంఖ్య ఐదుని సూచనగా చెప్పవచ్చు. ఇలాంటి వారు గొప్ప ప్రతిభావంతులు, జ్ఞానవంతులు. ఎన్ అక్షరంతో సూచించబడే రాశి వృశ్చిక రాశి, అంగారకుడిచే పాలించబడుతుంది. కాబట్టి పేరులో ఎన్ మొదటి అక్షరంగా ఉన్నవారికి బుధుడు, కుజుడు మంచి లాభాలను కలిగిస్తారు. అన్ని విషయాల్లోనూ స్పష్టత ఉంటుంది వీళ్ళకి. వీళ్ళు ప్రతిభావంతులు. వారు ఇతరులకు చెప్పే మాటలన్నీ చాలా అర్థవంతంగా ఉంటాయి. అంతేకాకుండా వీరు ఇతరులను సులభంగా ఒప్పిస్తారు. అది వారిలోని పెద్ద బలం. అలాగే ఈ వ్యక్తుల స్పీచ్ కూడా క్లారిటీతో ఉంటుంది. సాధారణంగా ఇతరుల అభిప్రాయాలను అడగకుండా వారి స్వంత నిర్ణయాలతో ముందుకు వెళ్ళడానికి ఇష్టపడతారు. అలాగే వీరు ఇతరుల సలహాలు, అభిప్రాయాలను చాలా అరుదుగా గౌరవిస్తారు. ఈ వ్యక్తులు తమ స్వంత ఆలోచనలతోనే ప్రతి నిర్ణయాన్ని తీసుకుంటారు. ఈ ఎన్ అక్షరం ఎవరైతే మొదటి అక్షరంగా ఉంటారో ట్రావెలింగ్ చేయడానికి, ప్రయాణాలు చేయడానికి చాలా చాలా ఇష్టంగా ఉంటారు. కొత్త ఆలోచనలను ఇష్టపడతారు. ఇక ఇదే వారి పట్ల ఇతరులను ఆకర్షితులయ్యే అవకాశాలుగా చేస్తుంది. కాబట్టి మీది కానీ ఎన్ అక్షరం ఉంటే నిజంగా మీరు చాలా ప్రతిభావంతులు. So thank you, thank you for watching.